ఇప్పుడైతే మంచిగా వర్షాలు పడుతున్నాయి. ఒకసారి మా గార్డెన్ చూపించేద్దామనేసేసి నేను చూపిస్తున్నాను. కరివేపాకు చెట్టు చూడండి, అప్పుడు చిన్న చెట్టుగా ఉనింది, ఇప్పుడు ఎంత పెద్దది అయిపోయిందో, పెద్ద మాన్లాగా అయిపోయిందనమాట. అయితే కనకాంబరం చెట్లు అయితే మాత్రం ఎక్కడ పడితే అక్కడ కాస్తున్నాయి. ఎందుకంటే వాటిలో నుంచి వర్షం పడినప్పుడు గింజలన్నీ పక్కన పోయి పడుతుంటాయి కదా, అప్పుడు అక్కడ అన్ని మొలకలు వచ్చేసాయి. తీద్దామంటే తీయలేకపోతున్నాను. తర్వాత ఇక్కడ వంకాయ చెట్లు అయితే వేసుకున్నాను. మా అమ్మ దగ్గర నుంచి తీసుకొని వచ్చుకున్నాను అనమాట వంకాయ చెట్లు. అవి కూడా బాగా మొలకెత్తాయి, చనిపోలేదు, అన్నీ బాగా బతికిపోయినాయి అన్నమాట. తర్వాత నేను పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. టమోటా చెట్టు వేసుకున్నాను కానీ అవి పెద్దగా రాలేదు. తర్వాత చూడండి, పరాందపు చెట్టుకు నాలుగైదు కాయలు అయితే కాసాయి. చాలా బాగుంది. అసలు మనం వేసిన చెట్లకు విత్తనాలు కానీ పూలు కానీ పండ్లు కానీ వస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. మీలో ఎంతమంది ఈ విధంగా గార్డెనింగ్ చేసుకుంటారో నాకు కమెంట్ చేయండి తప్పకుండా. నేనైతే ప్రతిరోజు తప్పకుండా చూసుకుంటూనే ఉంటాను, చెట్లకు నీళ్లు పట్టుకుంటూనే ఉంటాను. మనకు లేకపోయినా పర్వాలేదు కానీ చెట్లకు కంపల్సరిగా ఉండాలనేది నీళ్ళు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఎక్కువగా నీళ్లు పడతాను. ఎందుకంటే మనం పట్టే నీళ్ళ కన్నా పైనుంచి పడే వర్షంతో చెట్లు ఇంకా బాగా బతికిపోతాయి అన్నమాట. నేనైతే క్యాప్సికమ్ వేస్తే పచ్చిమిర్చి ఇవి బుడ్డ మిరపకాయలు అయితే వచ్చాయి. ఇవి మనము బోండాలు వేసుకుంటాం కదా, ఆ మిరపకాయలు వచ్చాయి. వీటిని ఒక ఏడు కాయల వరకు వచ్చాయి కదా అనేసి అన్నీ పీకేసి మాగిపోతున్నాయని నేను బోండాలు అయితే వేసుకున్నాము. చూడండి ఎంత బాగుందో, చిన్న చెట్టుకు ఒక ఆరేడు కాయలు అయితే కాసాయన్నమాట. చాలా బాగుంటుంది గార్డెన్ లేకి వస్తే మాత్రము. పరాందపు చెట్లు, నిమ్మ చెట్టు కూడా చూడండి ఎంత పెద్దది అయిపోయిందో. నాకు ఒక్క చెట్టుకే సుమారు ఒక మూర పూలు అయితే కాస్తా కాస్తాయి మామూలుగా కనకాంబరాలు అయితే. అట్లాంటి ఎన్ని చోట్ల పడిపోయాయో, కనకాంబరం చుట్టూ చెట్లే పడిపోయాయి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.